గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. గవర్నమెంట్ ఆర్డర్, దాన్నే జీవో అంటారు. అభివృద్ధి, సంక్షేమం ఒకటేంటి, అధికార యంత్రాంగం చేపట్టే ప్రతి పనికి జీవో ద్వారానే ఆచరణలోనికి తీసుకొస్తారు. ఇది రూల్. అలాంటి ఓ జీవో 25 మంది దివ్యాంగ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు మార్గంగా మారింది. ఇంతకీ ఏం జరిగింది, జీవో పాస్ చేసింది ఎవరు తెలుసుకోవాలంటే let's watch the story. కలలు కనండి, సాకారం చేసుకోండి. ఈ మాటలు అందరి మదిలో నిలిచిన అమూల్యమైన పదాలు. దివంగత రాష్ట్రపతి సైంటిస్ట్ అబ్దుల్ కలాం విద్యార్థులను ఉద్దేశించి ఈ మాటలనన్నారు. ప్రతి ఒక్కరికి బాగా చదువుకోవాలని, ఆశించిన విద్యా సంస్థల్లో ప్రవేశం పొందాలని అనుకుంటారు. ఇలానే ఆలోచించిన 25 మంది దివ్యాంగ విద్యార్థులకు ఓ చిన్నపాటి కరెక్షన్ ప్రభుత్వం జీవోతో ముడిపడింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఏపీ మంత్రి నారా లోకేష్ కు మెసేజ్ చేశారు. ఇంకేముంది, పేరొందిన ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీల్లో ప్రవేశం పొందారు. ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనల ప్రకారం దివ్యాంగులకు లాంగ్వేజ్ సబ్జెక్టులు రెండిటిలో ఒకదానికి మినహాయింపు ఉంది. మినహాయింపు పొందిన లాంగ్వేజ్ సబ్జెక్ట్తో కలిపి మార్కుల మెమోలో 5 సబ్జెక్టులకు సంబంధించిన మార్కులుంటాయి. మినహాయింపు పొందిన సబ్జెక్టుకు సంబంధించి సర్టిఫికేట్లో ఈ అని వ్రాస్తారు. కానీ ఐఐటి, ఎన్ఐటి విద్యా సంస్థల్లో సెకండ్ లాంగ్వేజ్ సబ్జెక్టుకు సంబంధించిన సర్టిఫికెట్లలో ఈ స్థానంలో నిర్దిష్ట కనీస మార్కులు ఉంటేనే కళాశాలలో ప్రవేశానికి అవకాశం కల్పిస్తారు. దాంతో చాలా మంది దివ్యాంగులకు పేరొందిన విద్యా సంస్థల్లో ప్రవేశం కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. పృథ్వీ సత్యదేవ్ అనే దివ్యాంగ విద్యార్థి తాజాగా ఏపీ విద్యాశాఖ ఇచ్చిన సర్టిఫికేట్ను తీసుకుని మద్రాస్ ఐఐటిలో ప్రవేశం కోసం ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. కాలంలో ఈ అని వ్రాసి ఉండడంతో అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వ జీవో ఉంటేనే ఈ మార్పు చెల్లుబాటు అవుతుందని విద్యార్థికి సూచించారు. ఇదే పరిస్థితి చాలా మంది దివ్యాంగ విద్యార్థులకు ఎదురైంది. ఎదురైన ఇబ్బందిని వాట్సాప్ ద్వారా మంత్రి నారా లోకేష్ కార్యాలయానికి సమాచారం అందించారు. మెరుపు వేగంతో స్పందించిన మంత్రి నారా లోకేష్ వెంటనే శాఖాపరమైన జీవో జారీ చేసి విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినకుండా కాపాడారు. విద్యాశాఖ కూడా స్పందించింది. ఈ స్థానంలో కనీస మార్కులు 35 అని తెలుపుతూ ఈ మేరకు తాజా సర్టిఫికెట్లు జారీ చేశారు. దీంతో ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో ప్రవేశం పొందిన ఆ దివ్యాంగ విద్యార్థుల ఆనందం అంతా ఇంతా కాదు. దేశం నలుమూలల్లోని విద్యా సంస్థల్లో వారికి ప్రవేశం లభించింది. మద్రాస్ ఐఐటిలో 2, తిరుపతి ఐఐటిలో 3, ఇలా మొత్తం 25 మంది దివ్యాంగ విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తుకు జీవో వెలువడడం శుభపరిణామం.